Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, youtube నుండి youtube క్రియేటర్స్ అందరికీ ఒక good news ఫ్రెండ్స్. ఆ good news ఏమిటి అని చెప్పి మీరు తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది యూట్యూబర్స్ తమ ఛానల్ పైన monetization disable చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్, CTR పెరిగిపోయిందని చెప్పి. అంటే High CTR వల్ల ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు లేదంటే వారం రోజుల వరకు తమ ఛానల్ పైన యాడ్స్ రాకుండా monetization disable చేస్తూ ఉంటారు. ఇలా CTR High నుండి లో వచ్చే వరకు అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఇలా వస్తే మళ్ళీ monetization ఎనేబుల్ చేసుకుంటారు. ఎనేబుల్ చేసుకున్న తర్వాత వీడియోల పైన యాడ్ తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత మనీ అనేది సంపాదిస్తారు. కానీ ఫ్రెండ్స్, ఎవడో ఒక గొట్టంగాడు ఈర్ష్యతో వీడియోలో వచ్చే యాడ్స్ పైన విపరీతంగా క్లిక్ చేస్తూ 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 ఆ ఛానల్ పైన పగ లేదంటే కడుపు మంటను చల్లార్చుకుంటూ ఉంటారు. కానీ youtube ఇవేమీ పట్టించుకోకుండా CTR పెరిగిపోయింది, సో మీ ఛానల్లో యాడ్స్ అనేవి రావు, మేము monetization disable చేసాము తొంభై రోజుల వరకు అని చెప్పి ఒక మెయిల్ అనేది మనకు పంపిస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు youtube youtube క్రియేటర్స్ అందరికీ ఒక గిఫ్ట్ అనేది ఇస్తుంది ఫ్రెండ్స్. అది ఏమిటి అంటే మీ మీ ఛానల్లో monetization disable చేసుకునే ఆప్షన్ని youtube అక్కడి నుంచి తీసేసింది. ఇంకా మీరు CTR పెరిగిపోయింది, ఇంకా నేను monetization disable చేసుకోవాలి అన్న ఆలోచన మీకు ఇంకా రాదు. కానీ ఫ్రెండ్స్, మీరు పర్టికులర్ వీడియో పైన కావాలంటే disabled చేసుకోవచ్చు monetization. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే ఒక youtube క్రియేటర్ వచ్చి youtube ఒక మెయిల్ పంపించడం జరిగింది ఫ్రెండ్స్. అది ఏమిటంటే, నా ఛానల్ వీడియో పైన CTR అనేది అమాంతంగా పెరిగిపోయింది ఇరవై ఐదు పర్సెంట్. సో నా ఛానల్ పైన వీడియోస్ పైన monetization నేను డిజేబుల్ చేయాలి అని అనుకున్నాను, కానీ నాకు ఇక్కడ డిజేబుల్ ఆప్షన్ అయితే ఇక్కడ లేదు. సో నేను ఏమి చేయాలి అని చెప్పి youtube క్రియేటర్ ఒక అతను youtube క్వశ్చన్ వేయడం జరిగింది. సో దీనికోసం youtube ఎక్స్పర్ట్లు కొంతమంది దీనికి ఆన్సర్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అది ఏమిటంటే ఇక్కడ మీరు గమనించండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు కావాలంటే ఈ మ్యాటర్ని మీరు చదవచ్చు, ఓకేనా. ఇంకా నా ఛానల్ వీడియో పైన ఇన్వాలిడ్ క్లిక్స్ జరుగుతున్నాయి, ఇంకా CTR పెరిగిపోయింది అని చెప్పి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇన్వాలిడ్ క్లిక్స్ అనేవి ఎన్ని జరిగాయని చెప్పి youtube లెక్క వేస్తుంది. ఇన్వాలిడ్ క్లిక్స్ జరిగిన తర్వాత ఆ మనీ అనేది మీ అకౌంట్కి యాడ్ అయి ఉంటుంది కదా, ఆ యాడ్ అయినటువంటి ఇన్వాలిడ్ క్లిక్ మనీని youtube రిటర్న్ చేస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. కానీ ఫ్రెండ్స్, మీరు మీ వీడియోల పైన వచ్చే యాడ్స్ పైన మాత్రం క్లిక్ చేయకండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.